ఒకసారి ఒక తెలుగు భక్తురాలు వచ్చింది. వచ్చినప్పుడల్లా కొంతకాలం రమణ మహర్షి ఆశ్రమంలో ఉండేవారు. చక్కటి గాత్రశుద్ధి, శ్రావ్యంగా పాడేది. సంగీత జ్ఞానం పుష్కలంగా ఉండి వీణ కూడా వాయించగలిగినటువంటి ఆమెకు ఒక సందేహం కలుగుతుంది. రమణ భగవానులు ఏకాంతంగా ఎప్పుడు ఉంటారు, ఎప్పుడు అడుగుదామా అని చూస్తూ ఉండేది. ఆమె అనుకున్నట్లు ఒకరోజు ఆ అవకాశం లభించగా మహర్షి సమీపంలో నిలిచి వినయంగా నమస్కరించి ఇలా అడుగుతుంది, స్వామి భగవాన్, సంగీతం సహాయంతో పాటలు పాడుతూ జ్ఞానాన్ని ముక్తిని పొందగలమా, లేక ఏదైనా సాధన కూడా చెయ్యాలా అని చిన్నపిల్లలు అడిగినట్లు చాలా కుతూహలంతో అడుగుతుంది. అప్పుడు భగవాన్ రమణులు మౌనం వహించారు. కొంత సమయం ఆగి ఆమె మరలా ఇలా అడిగింది, స్వామి, త్యాగరాజు వంటి మహాత్ములు సంగీతంతో కీర్తనలు పాడి కదా ముక్తిని పొందారు. అప్పుడు భగవాన్ మహర్షి ఈ విధంగా సమాధానమిచ్చారు, త్యాగరాజుది మహాత్ములు పాడి పొందినది కాదమ్మా, పొందిన దానిని కీర్తనలలో పాడారు. అందుకే వారి సంగీతం శాశ్వతంగా సజీవంగా నిలిచి ఉంది. దానినే నాదోపాసన అంటారు. మహర్షి ఉపదేశం విన్న ఆ భక్తురాలు ఎంతో అంబరపడి, ఇంతకాలంగా నన్ను నేను అనే భ్రాంతిలో ఉంచుకున్నాను. మహర్షి అద్భుతమైన ఈ అనుగ్రహ వాక్కు చేత నా సందేహం తీరింది, నా మనసులో భారం తగ్గింది అని పలికి మహర్షికి మరోసారి ప్రణమిల్లి సెలవు తీసుకున్నారు. నిజంగా నాదోపాసనలో చాలామంది మహాత్ములు తమ యొక్క ముక్తి మార్గాన్ని సులభం చేసి సజీవంగా మనలాంటి వాళ్ళందరికీ నాదోపాసన వెనక ఉన్న మహత్యాన్ని తెలియచేశారు. నిజంగా ఒక ముక్తి మార్గాన్ని సజీవంగా తెలుసుకోగలిగిన తత్వం రావాలి అంటే వారు అనుభవిస్తేనే ఆ స్థితి పొంది దానిని కీర్తనల్లో పెట్టి మనకు సులభతరంగా అందించిన అలాంటి వ్యక్తులు అచల భారతదేశంలో చాలామంది ఉన్నారు. ఇంత సులభంగా మనకు చెప్పిన భగవాన్ రమణ మహర్షికి నమస్కరిస్తూ ముగిస్తున్నాను.
జై అరుణగిరినాథ్, జై రమణ మహర్షికి.